సో Akella Raghavendra గారు ias కోచింగ్కి ప్రిపేర్ అవుతున్న చాలామంది స్టూడెంట్స్కి దేవుడి మంత్రంలాగా వాళ్ళ చెవుల్లో మనసులో మారుమోగే పేరు Akella Raghavendra గారు. ఒక డైరెక్షన్ లేకుండా ఏదో లైఫ్లో అసంతృప్తితో ఇంకా ఏం చేయాలి, నేను అనుకున్నది చేయలేకపోతున్నాను అనుకున్న ప్రతి ఒక్కళ్ళకి ఒక మలుపిచ్చింది మీ పేరు. సో అది చాలామంది సొసైటీలో నమ్ముతూ ఉంటాము. సో మీ గురించి మీ birthday సందర్భంగా ఇంకా ఎక్కువగా తెలుసుకోవాలనుకుంటున్నాను.
Thank
తెలుసుకునే ముందు మా అందరికీ ఒక ఆశ్చర్యమైన విషయం ఏంటి అంటే, Akella Raghavendra గారి లైఫ్ ఎంతోమంది జీవితాలకి స్ఫూర్తి అయితే ఆయన birthday ఆయన సెలబ్రేట్ చేసుకోకపోవటం ఏంటి?
<laughs>
సో ఎందుకు మీరు birthday సెలబ్రేట్ చేసుకోరు అనేది ఫస్ట్ తెలుసుకొని అలా ఇంకా ముందుకెళ్ళాలి సార్.
నేను వ్యక్తిగతంగా జీవిత గారు birthday లు లాంటివి జరుపుకోవడానికి ఇష్టపడని వ్యక్తిని నేను. birthday లు కానీ, మ్యారేజ్ డేలు కానీ, ఇలా అలాంటి ఏవైతే అకేషన్స్ మన జీవితాల్లో ఉంటాయో వాటికి పెద్దగా ప్రాధాన్యం ఇవ్వను నేను. విచిత్రం ఏంటంటే అసలు మ్యారేజ్ అకేషన్ కాదు, అంటే మ్యారేజ్ డే కాదు, ఆ మ్యారేజ్ని గొప్పగా సెలబ్రేట్ చేసుకోవడానికి కూడా ఇష్టపడను నేను. అంటే వాళ్ళ వేల మందిని పిలిచి అంత సీన్ పెట్టడానికి ఇష్టపడను. దానికి బే బేసిక్ రీజన్ ఏంటో చెప్తాను. నేను ఏమని నమ్ముతానంటే, అసలు మనం ఎందుకు జరుపుకోవాలి, ఏం సాధించామని జరుపుకోవాలి? జరుపుకోవడానికి ఏదో ఒక, ఇప్పుడు నా birthday నేను అందరినీ పిలిచాను, అందరూ ఏదో కేక్ కట్ చేసాము, ఏదో మంచి సెలబ్రేట్ చేసుకున్నాం, అన్నాలు తిన్నాం, లేకపోతే కొంచెం మందు పార్టీయో ఎక్స్వైజెడ్డో అనుకుందాం.
అవును.
ఏం సాధించాము నీ పని చేయడానికి?
అంటే అందరూ అంటే మనం ఉండడమే చాలా గొప్ప, మనం అంటూ లైఫ్ ఇచ్చాడు కాబట్టి దేవుడు మనం బాగా సెలబ్రేట్ చేసుకోవాలంటే లైఫ్ అంటేనే సెలబ్రేషన్ అనుకుంటారు కదా చాలామంది.
బా జీవిత గారు, నా లైఫ్ నా లైఫ్లో ఫస్ట్ టైం ఈ ఈ ఈ యాంగిల్ చూశాను నేను.
Okay.
Yes, you are right కదా.
Yeah yeah.
అప్పుడు ఏం చేయాలి అప్పుడు ఏం చేయాలి అంటే ఇంతకాలం ఇంకా ఆరోగ్యంగా ఆనందంగా బతుకున్నాం కాబట్టి అన్నప్పుడు ఏం చేయాలి? ఓ పది మంది అనాథ పిల్లలకో, ఒక వృద్ధాశ్రమానికో, క్యాన్సర్ పేషెంట్స్ ఉండే ప్లేస్కో, లేకపోతే స్ట్రీట్ పక్కన ఉండే వెండార్స్ వాళ్ళకి ఏమైనానో, చిన్న చిన్నవి అమ్ముకుంటూ ఉంటారు వాళ్ళు, వాళ్ళకేనాను పోనీ కొన్ని వందలు ఏమన్నా చెప్పచ్చు కదా, ఇవి చేయొచ్చు కదా,
అవును. అవును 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 అవును. మనకంటే లైఫ్ సెలబ్రేషను, కానీ లైఫ్ అంటే చాలా కష్టము, సెలబ్రేట్ చేసుకునే ఆపర్చునిటీ లేని వాళ్ళకి చేస్తే అది రియల్ సెలబ్రేషన్ అంటారు.
అంతే కదా.